Hi guys, welcome back to my channel. ఇవాళ పునుగులకి సైడ్ డిష్ ఇస్తారు కదా రోడ్ సైడ్ హోటల్స్లో. ఆ సైడ్ డిష్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to my channel. First వచ్చేసి ముందుగా ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. మనమేం పెద్ద కుక్ ఏం కాదులేండి, I mean పెద్ద షెఫ్ ఏం కాదు. జస్ట్ నాకు తెలిసిన వంటల్లో నేను బాగా టేస్టీగా ఏది చేస్తానో అదే మీకు చెప్తున్నా. కొంచెం ధనియాలు అండ్ ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో వచ్చేసి టొమాటోస్ వేసుకోండి. కొంచెం ధనియాలు ఓవర్గా ఫ్రై అయిపోయాలండి, మీరు లైట్గా ఫ్రై చేసుకోండి. అండ్ తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకొని కొంచెం బాగా ఉడికించుకోండి. అంటే మీకు తెలుస్తుంది కదా, టొమాటో బాగా మెత్త మెత్తగా వచ్చేదాకా ఉడికించుకోండి లైట్గా. అండ్ తర్వాత టొమాటోస్ బాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారేదాకా కొంచెం వెయిట్ చేయండి అనమాట. మీ దగ్గర వేగించిన వేరుశెనగ పప్పులు లేకపోతే వీటికి ధనియాలు వేసే ముందే వేరుశెనగ పప్పులు కూడా కొన్ని వేగించుకోండి అనమాట. నా దగ్గర ఆల్రెడీ వేగించిన పప్పులు ఉన్నాయి కాబట్టి నేను వేయలేదు. సో మిక్సీ వేసేటప్పుడు యాడ్ చేసుకున్నా. అండ్ కొత్తమల్లి వేసుకుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి, టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసం యాడ్ చేశాను అనమాట, అది కొంచెమే. ఇంకైతే నేను ఆల్రెడీ చేసిన ఆ టొమాటో అది చల్లారింది, ఇంకా మిక్సీలో అయితే వేస్తున్నా. మొత్తం అన్నీ సాల్ట్ వేసేసి మిక్సీ వేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో వాటర్ యాడ్ చేసుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇంకా తాలింపు వేసేసుకోవడమే, తిరగమాత, ఒక్కొక్కరి భాషలో ఒక్కొక్కలాగా. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మా ఆయన జీలకర్ర తింది కాబట్టి నేను జీలకర్ర స్కిప్ చేశాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అయితే మీరు తిరగమాత వేసుకోండి. చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. సాల్ట్ ఏదైనా తక్కువైనా మీరు లాస్ట్లో తిరగమాతకు ముందు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీతో పునుగులు తిని చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.